వరదలు ఎప్పుడు ఇయర్కి ఒకసారి వస్తాయండి, కాదంటే ఈసారి రెండోసారి కూడా మొదలైంది. మొత్తం కొన్ని లంక గ్రామాలు అయితే చాలా మటుకు మునిగిపోయి ఇప్పుడు మనం వచ్చేసి పాసర్లపూడి లంక అనే గ్రామానికి వెళ్దామండి. అక్కడ ఎందుకంటే బాగా మునిగిపోయినాయి అంటే అక్కడ మొత్తం ఇళ్ళల్లోకి వచ్చేసిందంటే వాటర్ అయ్యి కూడా. ఇప్పుడు అక్కడ ఏ విధంగా ఉంది, మన లంక గ్రామాలు ఏ పరిస్థితులు ఉన్నాయి, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతారండి వరదలు వచ్చినప్పుడు. ఇప్పుడు అక్కడ ఏ విధంగా ఉంది ఆ పరిస్థితులు ఇవన్నీ కూడా చూపెడతానండి వెళ్ళిన తర్వాత. ఉంటానండి.
లేదు. ఎక్కినారా బాబాయ్? ఎక్కు.
జాగ్రత్త. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగానండి వాగులు, కాలువలు, నదులు వరద నీటితో చాలా ఉధృతంగా ప్రవహించండి. లంక గ్రామాలనే కాకుండా పట్టణాలను కూడా ముంచెత్తుతున్నాయండి. మొన్నటిదాకా వరదలతో అల్లాడిపోయిన లంక గ్రామ ప్రజలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారండి. పూర్తిగా కోలుకోకుండానే మళ్ళీ వరద రావడం అనేది చాలా బాధాకరం అండి. ఈ వరదల వల్ల పంట నష్టం, ఆస్తి నష్టమే కాదండి, ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు, వాళ్ళ కుటుంబాలను కూడా కోల్పోతున్నారండి. ప్రకృతి విపత్తు ఈ విధంగా ఉంటుందని ఎప్పుడు కూడా ఊహించలేదండి.
బాబాయ్ మొన్న మన దారి వచ్చినప్పుడు ఎక్కినారా బాబాయ్? ఒక 50 దాకా గోదావరి దిగిపోయాం, అలా గోదావరి.
అది గోదావరి అన్న అవతలే.
అది గోదావరి, ఇదంతా గోదావరి. గోదావరి అంటే ఆ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు దాకా అక్కడ అక్కడ దాకా మెరక, అక్కడ నుంచి గోదావరి.
ఇంకా విలేజ్ ఉందా అవతల?
విలేజ్ లేదు, ఇటు సైడ్ ఉంది, లోపల ఉంది.
ఇటు సైడ్ ఉందా? ఓకే.
సరదాగా నడిచి వెళ్ళిపోవచ్చు నువ్వు, మామూలుగా నది.
ఈ విలేజ్ వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలానికి చెందిన పాసర్లపూడి లంక అనే గ్రామం అండి. చూస్తున్నారు కదా మొత్తం ఏ విధంగా ఉందోని.
ఇలా చూస్తున్నారు కదండి, మొత్తం ఇంటి నలుమూలన కూడా వరద నీరు చుట్టుముట్టిందండి. ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా, మొత్తం విలేజ్ అంతా కూడా మొత్తం వాటర్లో మునిగిపోయిందనమాట. అరుగుల వరకు వచ్చిందండి వాటర్ అయితేని. వరద నీటితో పాటు కొట్టుకొచ్చిన చెత్త చెదారం, అలాగే గుర్రపుడెక్కతోటండి పంట పొలాలు, ఉద్యానవన తోటలు, ఇల్లు సమస్తం కూడా బురదమయంగా మారిపోతుందండి. ఈ వరుస వరదల వల్ల స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కానీ, వ్యవసాయదారులు పొలం పనులకు వెళ్ళడానికి కానీ వీలు లేకండి జలజీవనం ఎక్కడికక్కడే స్తంభించిందండి. వరద ఇంకా ఎక్కడ పెరిగిపోతుందని చెప్పేసి అండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలు భయంతో జీవిస్తున్నారండి.
మాకురండి, మాకురండి.
అవునండి. ప్రతి సంవత్సరం ఎలా వస్తుందన్న వరద?
10 సంవత్సరం.
ఇంతవరకు వస్తుంది లోపలికి.
ఇంకా ఈ మునిగిపోతాయి. మునిగిపోతాయి ఈ సంవత్సరం పర్లేదు.
ఈ సంవత్సరం 2 సార్లు వచ్చింది.
2 సార్లు వచ్చింది.
మొన్న వచ్చినప్పుడు ఎంత లోతు వచ్చింది?
ఇంకా లోతు వచ్చింది.
ఇంకా లోతు మొన్న?
ఇంకా తక్కువ.
ఇప్పుడు తక్కువ.
మొన్న ఇంతవరకు వచ్చింది. ముందుది
అరుగు వరకు వచ్చింది.
ఏమంటే ఇది ఎక్కింది, తగ్గింది, పర్లేదు. మరి సాయంత్రంలోగా అన్నా పెరగచ్చేమో.
తగ్గుతుంది అన్నారు పైన.
తగ్గి తగ్గి పెరుగుతుంది, నీరు కూడా ఉంటుంది.
మళ్ళీ పెరుగుతుంది. వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బంది.
ఇబ్బంది అంటే ఇంక మామూలు ఇబ్బంది కాదు. వెళ్తారు మీరు. మీరు ఎలా వచ్చినప్పుడు కూడా ఇబ్బంది కదా.
ఇబ్బంది అది పడవ మీద వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మోకాళ్ళు లోతు వచ్చింది.
ఇంకా అంతే, ఇంకా అలవాటు అయిపోయి
ప్రతి సంవత్సరం ఇంకా తప్పదు ఇంక కష్టాలు. ఏటిగొట్టు మీద ఏటిగొట్టు కింద ఉండటం వల్ల ఇవన్నీ.
అంటే మనకి గోదావరి దగ్గరే, ఏట అయ్యి దగ్గర ఉంటుందని ఇక్కడ ఉంటుంది తప్ప, ఇంక చిన్నప్పటి నుంచి ఇంక ఇక్కడ అలవాటు అయిపోయి అలా అవతలకి వెళ్ళి ఉండటానికి
ఇంకెక్కడే ఉంటారే ఎల్రెడ్డి ఇటు. అంటే మళ్ళీ ఏటకి వెళ్తానికి అయ్యి కొంచెం దూరం అయిపోతుంది.
కొంచెం ఇబ్బంది.
అందుకని ఎక్కువ ఇట్టే ఉంటారా? వరద వచ్చినప్పుడు మరి ఇవన్నీ సరుకులు అయితే తెచ్చుకోవడం.
సరుకులు తెచ్చుకోవడం అంటే ఇంకా నావలో కానీ వేయకపోతే కవర్ కట్టుకుని వెళ్ళి తెచ్చుకోవటం,
ఇంకా తడుచుకుంటూ వెళ్ళిపోతారు.
తడుచుకుని వెళ్ళిపోవటం. ఇంకా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తప్పదు ఇంకా.
ఓకేనా?
గవర్నమెంట్ కొంత డబ్బులు ఇవ్వట్లేదు, పడవలకు డబ్బులు ఇవ్వట్లేదు అంటే గమ్మున ఎవరు వేయరు కదా. కొన్నిసార్లు ఇవ్వలేదు. దాని మీద ఎవరు వేయటానికి ఎదరకు రాలేదు. ఇప్పుడు అంటే ఇంకా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంకా గ్రామంలో చూసుకోవాలన్నట్టు.
చూసుకోవాలన్నట్టు ఇంకా వాళ్ళు తిరుగుతున్నారా? ఇంకా ఇల్లు ఉన్నాయి ఇటు?
ఉన్నాయని వెళ్తాకు ఉండదు. రోడ్లు లేదు ఇక్కడ వరకు ఉండదు.
మొత్తం. ఓకే ఓకే. అటు గోదావరి అది.
గోదావరి పెద్ద దూరం ఏమి ఉండదు. ఇంకా రోడ్డు నుంచి కొంచెం.
ఓకే అన్న. పాసర్లపూడి లంక అది.
అది అవతల పాసిపూడి లంక, ఇది పాసిపూడి.
ఇది పాసర్లపూడి.
మీరు ఇలా వచ్చేది
దారంతా పాసర్లపూడి లంక.
సగం అటు సగం ఇటు.
ఇది పాసర్లపూడిలోకి వస్తుంది.
బార్డర్ అది.
సరే అన్న, అయితే thanks. పైన భారీగా కురుస్తున్న వర్షాల కారణంగానండి గోదావరి నది సముద్రంలో కలిసే మార్గంలో డౌన్లో ఉన్న విలేజెస్ అన్నీ కూడానండి ఇలా వరద ముంపుకి అయితే గురవుతున్నాయండి. ఇలాగ ఏటుగొట్టు లోపల ఉన్న విలేజెస్ అన్నీ కూడా ములుగుతాయండి. ఏటుగొట్టుకి కింద ఉన్న విలేజెస్ అయితే కొంచెం సేఫ్లోనే ఉంటాయండి. మనకి ఇంకా సేఫ్గా ఉన్నాయి అంటే కొన్ని విలేజెస్ ఏటుగొట్లే కారణమండి. మోకాళ్ళ పై వరకు వస్తుందండి లోతు అయితేనే. ఇక్కడైతే మోకాళ్ళ కిందకు ఉంది. ఇంకా ఎదరికి వెళ్ళేసరికి ఆ రోడ్డు మీదకి వెళ్ళేసరికినండి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మొత్తం మోకాళ్ళ పై వరకు వస్తుందండి లోతు అనేది. కానీ చాలా ఇబ్బంది అండి. ప్రతి సంవత్సరం కూడా ఈ లంక గ్రామ ప్రజలకి ఈ కష్టాలు అనేవి తప్పట్లేదండి. నాకు తెలిసండి మన పెద్దవాళ్ళు పూర్వీకులు అయితే ఇలాంటి వరదలను ఉద్దేశించేనండి ఎత్తైన దృఢమైన ఏటుగొట్లను అయితే నిర్మించారు. ఈ ఏటుగొట్లు ఉండటం వల్లేనండి ఇంకా కొన్ని గ్రామాలకైతే వరద రాకుండా అడ్డుకట్టగా నిలబడుతున్నాయండి. చిన్నప్పుడు నేను చూసిన ఇళ్ళన్నీ కూడానండి ఎత్తైన అరుగులతో ఉండేవండి. ఈ వరదల బారి నుంచి తప్పించుకోవడానికి గోమలండి మన పెద్దలు అలా కట్టుకుండేవారు. ఇలా వరదలు వచ్చినప్పుడు అండి ఎవరికైనా మెడికల్ ఎమర్జెన్సీ అయితే కనుకండి ట్రాక్టర్లు పడవల ద్వారానండి వారిని అయితే గట్టుకైతే చేరుస్తారండి. దాంట్లో వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చంటి పిల్లలు కూడా ఉండొచ్చండి.
వరదలు వస్తున్నాయి కదా అని చెప్పేసి అండి ఈ ఊరిని వదిలిపెట్టి ఇంకో ఊరు వెళ్ళి ఉందామని చెప్పేసి వెళ్ళరండి. ఎందుకంటే పుట్టినూరు అనేది పుట్టినిల్లు వదిలిపెట్టి వెళ్ళలేకండి ఇక్కడే ఉంటారండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినాని ఓ పూట తిన్నా తినకపోయినా కూడా మా సొంత ఇల్లు సొంత ఊరు అని చెప్పేసి ఇంకా ఇక్కడే ఉంటారు తప్పండి, ఎటు వెళ్ళరండి. నిజంగా ఇంత వరదలో ఉండటం అనేది మాటలు కదండి, నిజంగా చాలా ఇబ్బందులండి. చూస్తుంటేనే మనకి ఈ విధంగా ఉందంటే వాళ్ళు అక్కడ స్టే ఇక్కడ ఉండే వాళ్ళకి ఇంకే విధంగా ఉంటుందో ఆలోచించండి. ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ వరద ప్రవాహం ఎలా ప్రవహిస్తుందని మొత్తం ఇళ్ళ మధ్యలోంచి వెళ్తుందండి వాటర్ అంతా కూడా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. మొత్తం ఇదంతా కూడా ఇళ్ళ మధ్యలోంచి ఏదో గోదావరిలో నడుస్తున్నట్టు అనిపిస్తుందండి నాకైతేని. ఈ పడవ నడిపే వ్యక్తి అయితేనండి మొత్తం జనాన్ని ఎక్కించుకుని మొత్తం ఆయన నీటిలో నడుచుకుంటూ లాక్కెళ్తున్నారండి. నిజంగా చాలా చాలా కష్టపడుతున్నారండి. ఎందుకంటే వరద వాటర్లో నడతానికండి మనకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకసారి రెండుసార్లు వెళ్ళేసరికి. కాదంటే ఆయన ఎన్ని ట్రిప్స్ అయితే వేస్తారో అన్ని ట్రిప్లు కూడా నీటిలో నడుస్తూనే ఉన్నాడండి. ఇలాగా చూస్తున్నారు కదా, చాలా కష్టపడుతున్నారండి. నిజంగా ఈ వరదల్లో ముందుకు వచ్చి ఇలాగా సేవ చేయటం అనేది కూడా ఒక మనసు ఉండాలండి. నిజంగానే ఆయనకైతే చాలా ధన్యవాదాలండి. ఈ వరదల కారణంగానండి వరద బాధితుల యొక్క కష్టాలు వారి యొక్క అవసరాలు తెలుసుకునండి గ్రామ పెద్దలు అయితే నిత్య అవసరాలు అయితే పంపిణీ చేస్తున్నారండి. అవి ఏంటనేది వారి మాటల్లోనే తెలుసుకుందామండి ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం ఇక్కడ pasarlapudi Lanka ఈ గ్రామాల్లో ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ ఈ వరద ముంపుకి గురైన ప్రాంతంలో ఉన్నాం ప్రస్తుతం. మరి చూసుకుంటే గత నెలలో వచ్చినటువంటి వరదల్లో మన స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు స్వయంగా ఈ ఏరియానంతనే పడవల మీద పర్యవేక్షించి మరి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, ఈ మంచినీళ్ళు కానివ్వండి, అలాగే రేషన్స్ కానివ్వండి, అలాగే ఈ వరద బాగా ఎక్కువ ఉన్న రోజుల్లో ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, మరి ప్రతి సదుపాయం కూడా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార సోదరులకి అలాగే ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకి ప్రతి సౌకర్యాన్ని ప్రభుత్వం తరపు నుండి మరి ఎమ్మెల్యే గారు ఇప్పించడం, వారి యొక్క అంటే మెడికల్ క్యాంపులు కానివ్వండి, ఇక్కడ డాగ్ బైట్స్ అలాగే స్నేక్ బైట్స్ ఇటువంటి మందులను, అత్యవసర మందుల్ని ఇక్కడ పెట్టడం, వీళ్ళపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే మేము మరి ఆ తడి ఆరవక ముందే మళ్ళీ మరొకసారి ప్రకృతి విజృంభించి మళ్ళీ వరదలు రావడం జరిగింది. మరి ఇక్కడికి ఈరోజు మరి మంచినీళ్ళు లేని వారికి మంచినీళ్ళు సదుపాయంతో, అలాగే ఎవరైనా ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బందులు బాగోగులు చూడడానికి మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి సర్పంచ్ గారు, అలాగే ఉప సర్పంచ్ గారు వీళ్ళందరూ కూడా మా నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళ యొక్క విధి విధానాలని పర్యవేక్షించడం జరుగుతుంది. దయచేసి వారికి ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ముంపు ప్రాంతాలకు ఏ అవసరం ఉంటుందో ప్రభుత్వం తరపున వారికి రావాల్సినటువంటి అన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రజలకు సేవ చేయడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం pasarlapudi Lanka గ్రామంలో మేము ఈ రోజుని ఈ వరద నిమిత్తంగా మా ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారి ఆదేశాల మేరగా మేము ఈ రోజుని ఈ పర్యటనకు వచ్చామండి. ఇక్కడికి గతంలో అంటే సుమారు ఇంచుమించు 25-30 సంవత్సరాల క్రితం వచ్చే వర్షాలన్నీ కూడా ఈ సంవత్సరం రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని కూడా అతోకుతలంగా చేసి ఈ వర్షాలు బీభత్సంగా కురటం వల్ల ఎక్కడికక్కడ ప్రకృతి పగబట్టిన పరిస్థితిలో ఉంది కాబట్టి ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితిగా ప్రకృతి విలయతాండం ఆడుతుంది. ఆ విలయతాండానికి కారణం కూడా ప్రజలే అని చెప్పి నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎక్కడికక్కడ కట్టడాలు కట్టడం వల్ల, ఈ కట్టడాల రియాక్షన్ వల్ల అధిక ఉష్ణోగ్రతలు పెరిగి విపరీతమైన వర్షాలు, అంటే ఒక 10 రోజులే కురిసే వర్షం ఒక్క రోజులో కురుతుంది. అంటే దాన్ని బట్టి ఆ ప్రభావం, ఆ వర్షాల ప్రభావం వల్ల జనాలకి అలాగే వరదలు రావటం, ఆ వరదలు కూడా ఎట్లా ఉన్నాయంటే నెల నెల 15 రోజుల్లో సుమారు 5-6 సార్లు వరదలు రావటం జరిగిందండి. అలాగే ఆ వరదల వల్ల ఈ ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతుంటే మన ఎన్డీఏ ప్రభుత్వం, మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీగా ఈ అధికారులను కానీ మన ఎమ్మెల్యేలను కానీ మనం ఇమీడియట్గా ఆ స్పందించి ఆ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండే విధంగా ఆ రోజున ఆ చర్యలు తీసుకున్నారు. అలాగే ఆ చర్యల్లో భాగంగా గతంలో వచ్చిన వరదల నిమిత్తంగా 25 కేజీలు బియ్యం, పప్పు, నూనె, ఉల్లిపాయలు, బంగాళదుంపలు పంచిపెట్టడం జరిగిందండి. అది మొన్న 10 రోజుల దాకా కూడా మేము పంచిపెట్టడం జరిగింది. అలాగే మళ్ళీ ఇమీడియట్గా ఇప్పుడు ఈ వరద రావటం ఇప్పుడు ఈ రోజునే ఈ నిమిత్తంగా మేము వేళ ఎమ్మెల్యే గారి ఆదేశాల నిమిత్తంగా రావడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఇమీడియట్గా ఇప్పుడు వాటర్ కావాలంటే వాటర్ని మేము ఇప్పుడు సప్లై చేయడం కోసం వాటర్ని రప్పించి ఆ వాటర్ని బయటకు పట్టుకెళ్ళడం వాళ్ళకి ఎవరెవరికి అయితే ఇవ్వాలో ప్రజలకు అందరికీ ఇవ్వటం కోసం మేము అందరం రెడీగా ఉన్నాం ఇక్కడ. అలాగే ఈ ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండటానికి మన మీ గిడ్డి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు ముందంజ ఉంటారని చెప్పి ఆయన చేతల్లోనే ఈ ప్రభుత్వాన్ని ఈ నడిచించే విధంగా ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండే విధంగా ఈ ప్రజల్ని చైతన్యపరచు చెదల్ని ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసే విధంగా మన నాయకుల్ని, అలాగే కార్యకర్తల్ని, అలాగే అధికారుల్ని, రెవెన్యూ అధికారుల్ని, మన పంచాయతీ అధికారులను కూడా ఎలక్ట్ చేసి మీరు ఎప్పటికప్పుడు మీరు నిశ్చితంగా పరీక్షించి ఆ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఆదేశాల నిమిత్తంగా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆ వాటర్ కూడా సప్లై చేయడం జరుగుతుందండి. అది మీ ప్రజ మీకు మీడియా ద్వారా మీకు అందరికీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ప్రతి సంవత్సరం ఇంతేనండి వరద?
ప్రతి సంవత్సరం ఇంతేనండి వరదలు. అంటే మాకు ఇక్కడి నుంచి కాదు, మాకు ఇక్కడ నుంచి మొత్తం ఈ పాచిపూడి చివర అంతా ఇదంతా మునిగిపోతూనే ఉంటుంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మొన్న పట్టు మునిగిపోయిందండి, ఇప్పుడు ఇది రెండోసారి.
రెండోసారి ప్రతి సంవత్సరం 2 సార్లు రాదు ఎప్పుడు.
ప్రతి సంవత్సరం అంటే మొన్న 3 సంవత్సరాల నుంచి మారిందండి, 2 సంవత్సరాలు వస్తుంది. మొన్న కిందటి సంవత్సరం 3 సార్లు వచ్చిందండి, 3 సార్లు వచ్చింది.
3 సార్లు.
ఈ సంవత్సరం వస్తుంది, ఇది రెండోసారి. తర్వాత వరదలు అదిగో ఇంట్లోకి వెళ్ళిపోయినంత పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరమే కాదండి, ప్రతి 3 సంవత్సరాల నుంచి 2 సార్లు 3 సార్లు వస్తుంది. ఇప్పుడు పూర్వం చూసుకుని ఒకసారి వచ్చేది, ఇప్పుడు అలా కాదు, పరిగెత్తుకుని వచ్చేస్తుందండి.
దాంతోపాటు వ్యాధులు కూడా ఎక్కువ వచ్చేస్తాయి, జబ్బులు, జ్వరాలు.
జ్వరాలు తర్వాత ఏంటంటే ప్రైవేట్ జ్వరాలు వచ్చేస్తున్నాయి కదా.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియోను ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరో లంక గ్రామంతో మీ ముందుకు వస్తానండి. మీ life of godarodu. Next video కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.